వైజయంతి మీనన్ దగ్గర నుండి వజ్రాలు తీసుకొని ఎవరికి తెలియకుండా ఇంట్లోకి వస్తూ ఉంటుంది. జగదాత్రి కేదార్తో ఇలా అంటూ ఉంటుంది, మనకి తెలియకుండా మీనన్కి మన ఇంట్లో నుండే ఎవరో పని చేస్తున్నారు అని దాత్రి అంటూ ఉండగా అది నిషి కాదని కన్ఫామ్ అయిపోయింది. ఇంకెవరు పని చేస్తున్నారు అని కేదార్ దాత్రిని అడుగుతూ ఉండగా వైజయంతి ఇంట్లోకి వస్తుంది. ఇక కౌశికితో కీర్తి పాప ఎలా ఉంది అని అడుగుతుండగా దాత్రి అనుమానంగా కీర్తి పాపకేమైందత్తయ్య అని అడుగుతూ ఉంటుంది. అమ్మి కార్ మీద అటాక్ చేసి కీర్తి పాపని అంటూ నోరు జారినందుకు టక్కున నోరు మూసుకుంటుంది వైజయంతి. దాత్రి అనుమానంగా చూస్తూ ఉంటుంది. కీర్తి పాప పైన అటాక్ జరిగిందని, కౌశికి వదిన కారు పైన రౌడీలు అటాక్ చేశారని మీకెలా తెలుసు అత్తయ్య గారు అని జగదాత్రి నిలదీస్తూ ఉండగా రోడ్లో వెళ్తూ ఉంటే చూశానమ్మి అని అబద్ధం చెప్పేస్తుంది వైజయంతి. కానీ జగదాత్రి కేదార్లో అనుమానం మొదలైపోతుంది. మళ్ళీ ఒంటరిగా ఉన్నప్పుడు కేదార్తో దాత్రి ఇలా అంటూ ఉంటుంది, నాకెందుకో అత్తయ్యగారే మీనంతో చేతులు కలిపారని నాకు అనిపిస్తుంది అని అంటూ ఉంటుంది దాత్రి. పిన్ని మీనంతో చేతులు కలిపిందో లేదో తెలుసుకోవడం ఎలా అని అడుగుతుంటాడు కేదార్. అవును, అసలు అత్తయ్య చేతులు కలిపిందో లేదో మనం ముందు తెలుసుకోవాలి. మీనన్ కోసం పని చేస్తుందా చేయట్లేదా అన్న విషయం తెలుసుకోవాలి. దానికి ఒక ప్లాన్ ఉంది అని దాత్రి ప్లాన్ చెప్పేస్తుంది. వైజయంతియే మీనన్తో కలిసి పనిచేసే వ్యక్తి అని జగదాత్రి కేదార్లు నిజం బయట పెట్టగలరా? వైజయంతిని దాత్రి కేదార్లు మార్చగలరా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.